నటుడు Rajendra Prasad ఇంట తీవ్ర విషాదం చోటు చేసుకుంది. ఆయన కూతురు Gayatri శుక్రవారం రాత్రి గుండెపోటుతో మరణించారు. కూతురు Gayatri కి హఠాత్తుగా గుండెపోటు రావడంతో గమనించిన కుటుంబ సభ్యులు ఆమెను చికిత్స నిమిత్తం హైదరాబాద్ ఏఐజీ ఆసుపత్రికి వెంటనే తరలించారు. ఈ క్రమంలో వైద్యులు ఆమెకు చికిత్స అందిస్తుండగానే తుదిశ్వాస విడిచారు. చిన్న వయసులోనే తమ కళ్ల ముందే కూతురు గుండెపోటుతో ప్రాణాలు కోల్పోవడాన్ని చూసిన Rajendra Prasad దంపతులు కన్నీరు మున్నీరవుతున్నారు. Gayatri కి భర్త, ఓ కుమారుడు, కూతురు ఉన్నారు. Rajendra Prasad కుమార్తె Gayatri ది ప్రేమ పెళ్లి. ఈ విషయాన్ని Rajendra ప్రసాదే స్వయంగా ఓ కార్యక్రమంలో తెలిపారు. ప్రేమ వివాహం చేసుకున్న తర్వాత కుమార్తెతో మాటలు లేవని ఆయన తెలిపారు. ఈ వార్త తెలిసిన పలువురు సినీ ప్రముఖులు ఒక్కొక్కరుగా ఆయన ఇంటికి వెళ్లి పరామర్శిస్తున్నారు. Rajendra Prasad కు ఓ కుమారుడు, కుమార్తె ఉన్నారు. గత నెలలో Rajendra Prasad సోదరుడు గద్దె వీరభద్రస్వామి విజయవాడలో జరిగిన రోడ్డు ప్రమాదంలో చనిపోయారు. వీరభద్రస్వామికి కుమారుడు, కుమార్తె ఉన్నారు. వారిద్దరూ కెనడాలో స్థిరపడ్డారు.